నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు ప్రియాంక అపహాస్యం చేస్తూ చెక్కిళ్ళ గురించి అంత నున్నగా వేస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారిని రమేష్ బిజ్రీ అనటం జరిగింది దాన్ని ఖండిస్తూ మేము ఖమ్మంలో అందరి నిరసన దీక్ష అలాగే బొమ్మ వ్యక్తం చేయడం జరిగింది అలాగే ఒక మహిళని ఒక మహిళని పట్టుకుని చెక్కిళ్ళ గురించి మాట్లాడటం Em అనే వ్యక్తి బీజేపీ కంటెస్టెడ్ వ్యక్తి ఆ వ్యక్తి ప్రియాంక గాంధీ గారి చెంపలు వచ్చేసి నునుపుగా ఉన్నాయి అంత నునుపుగా మేము నోట్లేస్తామని చెప్పేసి ప్రచారంలో భాగంగా అంటం జరిగింది తర్వాత ఆ వ్యాఖ్యల్ని ఎంత వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా మహిళలంటే అంత చిన్న చూపు అని మేము అడుగుతున్నాం మహిళల్ని మాట్లాడటం వాళ్ళ కంటెస్టెంట్ అబ్బాయి కాబట్టి ఆ తరపున బీజేపీ ప్రభుత్వం కూడా పేషత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ రోజు దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేయర్ గారు అలానే మా అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరం కలిసి భారీ ఎత్తున ఈ రోజు రమేష్ బిద్రి దిష్టిబొమ్మ మెజారిటీతో మాత్రమే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మీ మీతో పాటు ఉండే వాళ్ళకి మీకు కూడా చెప్తున్నాము జాగ్రత్తగా మాట్లాడండి జాగ్రత్తగా ఉండండి మహిళల్ని ఇంకొకసారి కించబడితే ఇప్పుడు ఒట్టి దిష్టిబొమ్మ మీద అహనం చేసిన రేపు పొద్దున ఢిల్లీ వచ్చి మరి చెప్పులతో దండతోటి మేము మిమ్మల్ని అలంకరణం చేసి రోడ్డు మీద నిలబెడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ వాళ్ళకి క్షమాపణ చెప్పి బీజేపీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఏదైతే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి చూస్తా ఉన్నాం నిజంగా ఎలక్షన్ ప్రచారంలో పోటీ చేసేటువంటి వ్యక్తి ఏం చేయాలంటే నేను ప్రజలకు ఇది చేస్తా లేకపోతే ప్రజలకు మేలు చేస్తా లేకపోతే పేద వర్గానికి ఎస్సీ ఎస్టీ మహిళ బీసీ వర్గాలకి నేను మేలు చేస్తా అని ప్రచారంలో చెప్పాల్సింది అభివృద్ధిని ఒక మహిళలతో నువ్వే చెప్తా ఉన్నావు మీ బీజేపీ నాయకులు చెప్తా ఉంటారు భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై అని చెప్తా ఉన్నారు అంటే మీ పార్టీ సిద్ధాంతం కానీ మీ ఆర్ఎస్ సిద్ధాంతం కానీ ఒక స్త్రీని అవమానించడం స్త్రీని ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మీరు నేర్చుకున్న సంస్కృత లేకపోతే మీరు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ కానీ మీరు చేస్తున్నటువంటి మత ప్రచారం కానీ కేవలం స్త్రీని కానీ లేకపోతే దళితులు కానీ లేకపోతే దేశంలో ఉన్నటువంటి పేదలను అవమానించడానికి చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ఉన్నాం నిజంగా మొన్న మొన్న అమిత్ షా చేసిన నేతలు అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు ఈ రోజు మహిళల మీద వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు అంటే భారతదేశంలో స్త్రీలకి హక్కు లేదు దళితులు పెట్టలేదు మనుషులకి కనీస మనుషులు కూడా జీవించడానికి హక్కు లేకుండా చేయాలనేదే ఒక యొక్క ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది కాబట్టి దేశ ప్రజలందరూ గమనిస్తా ఏదైతే కాంగ్రెస్ పార్టీ బిందుని వ్యక్తిని అతని యొక్క పోటీ నుండి తప్పించాలి విశ్వరత్తుగా స్త్రీ స్త్రీ సమాజాన్ని మొత్తానికి కూడా వేషవరత్తులు సమాపనం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం